వాడిది. లోకస్తులు జనరల్ గా మాట్లాడతారు. లిబరల్ అనే పదం మీరు వింటున్నారేమో ఈ మధ్య. లిబరల్ గా ఉండడం, లిబరల్ అంటే ఏంటంటే స్వాతంత్ర్యం, పోనీలేరా చేసుకొని, ఇక వాళ్ళ ఇష్టం, స్వేచ్ఛ, లిబరల్స్. మనకు కూడా ఇక్కడ మనం అది చేయకూడదు, ఇది చేయకూడదు, సినిమా పోకూడదు, అది అది ఇదే అని పెడుతున్నాం కదా. అవన్నీ కొన్ని సంఘాలు ఏమంటే అవి ఏముందమ్మా, ఏముండదు, వచ్చేయండి మీరు, అవన్నీ మనుషులు పెట్టుకున్నాయి. వాళ్ళని ఏమంటారు? లిబరల్స్ అంటారు. అది చేయకూడదు, ఇది చేయకూడదు అని స్ట్రిక్ట్ గా ఉన్న వారిని కన్జర్వేటివ్స్ అంటారు. ఇప్పుడు మొన్న అక్కడ కర్క్ ని చంపేశారు కదా, చార్ల్స్ కర్క్, అతను కన్జర్వేటివ్. లిబరల్స్ అని ఊరుకోడు. లిబరల్స్ అంటే ఏం చేస్తారంటే క్రిస్టియన్ గానే ఉండొచ్చు, మగాళ్ళు మగాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, మేము క్రిస్టియన్స్మే, క్రిస్టియన్స్ గానే ఉండొచ్చు, ఆడాళ్ళు ఆడాళ్ళు వివాహం ఆడొచ్చు, మేము క్రిస్టియన్స్మే అంటారు వాళ్ళు. అవసరమైతే ఇదే బైబిల్ తీసుకుని లేని మనకన్నా ఎక్కువ వాళ్ళని లిబరల్స్ అంటున్నారు. మీరు సాతానుగాడు ఎప్పుడు గుర్తుంచుకోండి, వాడు లిబరల్, వాడు స్వాతంత్రం, నీ ఇష్టం వచ్చింది చేసుకోరా, అందరూ ఒకటే గమ్మ అంటంలోనే అవునుగా అంటారు పక్కోళ్ళు. అది ఎట్లా అవుద్దన్నావు అనుకో, నువ్వు వాళ్ళకి నచ్చవు. కన్జర్వేటివ్స్ ఎక్కువ మందికి నచ్చరు. ఎందుకనంటే ఇది ఇరుకైన మార్గం, ఇది అంత తేలికైన పనేమి కాదు. ఏది చెయ్యొచ్చో ఏది చేయకూడదో చెప్తాది దేవుని యొక్క వాక్యం, దాన్ని మనం గట్టిగా పట్టుకుంటాం. లిబరల్స్ ఏం చేస్తారు? నువ్వు ఏదైనా పిల్లలు చూడండి, సెలవులకు వెళ్ళారు, అమ్మమ్మ దగ్గరికి ఉంటారు. మొన్న రావాల్సింది రెండో తారీఖు వచ్చి మూడో తారీఖు బడికి వెళ్ళాలి, వచ్చారా? రాత్రి ఓ చోటకు బందరు వెళ్ళాము, ముసలమ్మ మా అమ్మగారు చెప్తున్నారు, అమ్మమ్మ ఆవిడ అంటున్నారు, అయ్యమ్మ అమ్మమ్మ ఏమైందంట రెండు రోజులు ఇక్కడ ఉండకూడదా మేము, రేపు సెలవేగా అన్నారు. నేను అన్నానమ్మా వాడే కాదు ఎవడైనా పిల్లగాడు అమ్మమ్మ దగ్గరికి వెళ్తే ఇంటికి పోడు, ఎందుకని ఇక్కడ ఆడింది ఆట పాడింది పాట. ఏయ్ వద్దన్నానా అంటదా అమ్మమ్మ, నానమ్మ అంటదా? అంత పోనీలేరా పిల్లడు ఆడుకొని, అవసరమైతే కోడలతో దెబ్బలాటన్నా ఆడద్దు గాని పిల్లాడిని మాత్రం కంట్రోలు చెయ్యదు, చెయ్యనివ్వదు. అపవాది గారికి కూడా అదే కావాలి. లిబర్టీ ఎప్పుడు కూడా స్వాతంత్రం అనేది ఎలా ఉంటదంటే చూడడానికి బాగానే ఉంటది, కానీ దానిలో చాలా ప్రమాదం పొంచి ఉంటుంది. Liberty is more dangerous than the bondage when it is misused అన్నారు.
దేవుడు మనకిచ్చిన స్వాతంత్ర్యాన్ని మనం సరిగ్గా వినియోగించుకోకపోతే, స్వాతంత్ర్యం తప్పని నేను చెప్పట్లేదు సుమా, ఫేస్బుక్ లో ఉన్నాడు, దానిని మనం సరిగ్గా వినియోగించుకోకపోతే that can be more dangerous than the bondage. పాయింట్కి వద్దాం. ఇప్పుడు ఎక్కడున్నాం? పేలు ఎనిమిదవ అధ్యాయము నిర్గమకాండము పదహారవ వచనం. అందుకు యెహోవా మోషేతో, నీవు కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అయ్య ఐగుప్తు దేశమందంతటా పేలుగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్లు చేసి. అందుకు అన్నాడు. అందరూ వింటున్నారమ్మాయి? ఎందుకు? ఫరో దాని ముందు వచనంలో రాయబడింది, చదవండి చివరిలో.
ఫరో ఉపశమనము కలుగుట చూచి
ఫరో ఉపశమనము కలుగు ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తమ హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయింది.
యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకుని వినకపోయెను.
చూసారా? మాట వినట్లేదంట. వాడి హృదయం ఏమవుతుందో చెప్పండి? కఠినమవుతుంది. వాడి మాట కఠిన, వాని హృదయము కఠినమైనందుచేత ఇన్ని శ్రమలు పడి కూడా అంటున్నాడు, ఏయ్ ఎక్కడికి వెళ్ళి తిరగండి, కప్పలు వచ్చినప్పుడు, నీరు రక్తమైనప్పుడు, అరే మీకు దండం పెడతాను రా బాబు, పొండిరా రే మీరు పొండి అంటున్నాడు. పొండి అన్నట్టే అని పోబోయేసరికి వాడికి పడుతుంది. చూసారా? చెడ్డ మనస్సు ఎంత ఘోరమో చూడండి. వెళ్ళబోయేసరికి అంటున్నాడు, ఏయ్ ఎక్కడికి వెళ్ళేది, తిరిగనక్కి అంటున్నారు. అందుకనంట వాడి హృదయము కఠినమైంది, అందుచేత మళ్ళా ఈ అద్భుతము చేయవలసి వచ్చింది. అపవాది అగ్నిబాణములు వేసే కొలది దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ఆమేన్. కష్టాలు అనుభవించడం కష్టమే గాని కష్టాల్లో ఉన్నప్పుడే మనం నిజమైనటువంటి భక్తిని చేస్తాం, నిజమైనటువంటి దేవుని సన్నిధిని అనుభవిస్తాం. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్.